నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొబ్బేపల్లి గ్రామానికి చెందిన శ్రీ పెంటేల శరత్ బాబు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత తొమ్మిది సంవత్సరాలుగా మిరప పంటని ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మిరప పంటని ఏ విధంగా సాగు చేసుకోవాలి, అదేవిధంగా మిరప పంటలో పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు శరత్ బాబు పెంటాల. సుమారుగా ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రత్యేకించి మిరప సాగులో రైతులు చేసేటువంటి సాగు విధానాలు గమనిస్తే మేము ప్రత్యేకంగా అధిక దిగుబడుల కోసం వాడేటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి పనిచేయాలన్నా కూడా సేంద్రియ ఎరువు తప్పనిసరిగా వాడాలని చెప్పి ఆ భూమిని సేంద్రియ ఎరువు ఒక టన్ను ఎరువు వేయడం జరిగింది. దాంతోపాటుగా ఆముదపిండి ఒక రెండు క్వింటాలు, అలాగే వేరుశనగ చెక్క ఒక క్వింటా, వేపపిండి ఒక రెండు క్వింటాలు కలిపి ఆ మిశ్రమాన్ని దుక్కులో చల్లి బాగా దుక్కు చేసి పంట వేసే ముందు రైస్ బెడ్లు వేసేసి డ్రిప్ అండ్ మల్చింగ్ వాడటం జరిగింది. దీంతో మనం ఎందుకు అంటే ఒకటి ఈరోజు కూలీల సమస్య విపరీతంగా ఉంది. ఈ కూలీల సమస్యతో కలుపులు కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలు మనం తగ్గించుకోవాలనే ప్రయత్నం ఒకటి. సాగు సమయంలో వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి పరిష్కారంగా మనం భూమిని ఎంత పోషణ చేసుకోగలుగుతున్నాం అనేది ఇక్కడ ప్రధానమైనది. అందుకని ముందుగానే సుమారుగా ఒక ఇరవై వేల ఖర్చుతో ఎరువుని ముందుగా భూమిలో వేయడం జరిగింది. తర్వాత రేసింగ్ బెడ్లు వేయటం, తర్వాత డ్రిప్ వేయటం జరిగింది. ఎప్పుడైతే మనం ఈ పంట కాలంలో డ్రిప్ ద్వారా నీళ్లు ఇస్తున్నామో ఆ ప్రాపర్ మాయిశ్చర్ ఉన్నప్పుడు మన బేసల్ డోస్ అంతా కూడా డే బేసిస్లో within the month or two మంత్స్లో కన్వర్ట్ అవుతూ ఉంటుంది. దీంట్లో మనం డ్రిప్ వాడేటప్పుడు మనం వేసిన బేసల్ డోసు కంపోస్ట్గా మారడానికి లాక్టో యాసిడ్ బ్యాక్టీరియా ఒకటి కావచ్చు, లేదంటే జీవామృతం కావచ్చు, ఇంకొన్ని ఏవైతే డీగ్రేడర్స్ ఉంటాయో వేస్ట్ డీగ్రేడర్స్, వాటిని కనుక వాడినట్లయితే మనం వేసిన సాయిల్ కంపోస్ట్ అంతా కూడా మంచి అవైలబుల్ ఫామ్లోకి వచ్చి మన పంట ఏదైతే ఉందో మిర్చి పంట మొక్క రెసిస్టెన్సీ బాగుంటుంది. ఈ వాతావరణ పరిస్థితుల్లో వచ్చే ఈ దోమ నల్లి వల్ల ఈ మొక్క ఏదైతే డ్యామేజ్ అయిందో అది మనం పైపోటుగా వాడే పిచికారీల వల్ల త్వరగా రికవరీ అవుతుంది. సమయానుకూలంగానే పంట పంట ఎదుగుదల ఎదుగుదలతో పాటు దిగుబడులు మనకి అనుకున్న విధంగా ఉంటాయి. అయితే మేము ఇక్కడ గమనించింది ఏంటంటే ఎక్కడైతే మనం బేసల్ డోసు మన ప్లాంట్ తీసుకోగలగాలంటే ప్రాపర్ మాయిశ్చర్ ఇవ్వాలి. మేము డ్రిప్లో వాటరింగ్ ఇచ్చేటప్పుడు జీవామృతము లేదంటే కొన్ని న్యూట్రియంట్ దీనికి మిక్సింగ్ ఆయిల్ వాడేవాళ్ళమే. కొన్ని కారణాల చేత డ్రిప్ బ్లాక్ అయింది. కొంత ఏరియాలో డ్రిప్ బాగా సప్లై జరిగింది, వాటర్ సప్లై. ఎక్కడైతే వాటర్ సప్లై బాగుందో అక్కడ బేసల్ డోస్ అంతా బాగా కన్వర్ట్ అయ్యి ప్లాంట్ తీసుకోగలిగింది. ఎక్కడైతే డ్రిప్ బ్లాక్ అయిందో అక్కడల్లా కూడా డ్యామేజ్ అయింది, రికవరీ చాలా కష్టమైంది. తర్వాత దాన్ని ఐడెంటిఫై చేయడానికి సుమారుగా మాకు fifteen to twenty days time పట్టింది. అప్పుడు దాన్ని రికవరీ చూసి డ్రిప్ తీసేసి ఫ్లడ్ ఇరిగేషన్ ఇవ్వడం జరిగింది. ఫ్లడ్ ఇరిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి మన తోటంతా కూడా మంచిగా రికవరీ అయింది. అప్పుడు దీని మీద మాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, క్లారిటీ వచ్చింది. క్లారిటీతో మనం ఏదైతే చేసామో అది ఎలా పనిచేస్తుంది అనేది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. దాంతో ఈరోజు రైతులకి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ని చెప్పడం, లేదా నెక్స్ట్ ఇయర్కి దాన్ని ఏ విధంగా మనం ఇంకొంచెం ప్రీ ప్లాన్డ్గా వెళ్తే మేము ఎలా సర్వే అవ్వచ్చు, లేదంటే రైతులు కూడా ఇంకా దానికంటే ఇంకా బెటర్గా ఆలోచించి ప్రాక్టీస్ చేస్తే ఆ ఖర్చు ఏదైతే మనం అది రెడ్యూస్ చేసుకోవచ్చు, వాల్యూ ప్రొడ్యూస్ తీయచ్చు. ఎప్పుడైతే మన వాల్యూ ప్రొడ్యూస్ మన దగ్గర ఉందో డెఫినెట్గా మార్కెట్ అనేది మన దగ్గరకు వస్తుంది.
మిరపంటలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి రైతులకి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.